Welcome to our channel. ఈరోజు అండి చాలామంది alcohol ప్రియులు ఉంటారు. ఈవినింగ్ అవ్వగానే కంపల్సరీ తాగాల్సిందే. సో అలాంటి వాళ్ళకి చాలా Health ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి కూడా మన అందరికీ తెలుసు. బట్ ఇప్పుడు బయో alcohol అని చెప్పేసి ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చిందండి. అసలు ఇది నిజంగా ఆల్ alcohol కంటే మన Health ప్రాబ్లమ్ని తగ్గిస్తుందా లేదా, ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ కార్డియాలజిస్ట్ movva srinivas గారు. సో సార్ ద్వారానే అసలు ఈ బయో alcohol ప్రోడక్ట్ గురించి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం సార్, ఒక three days four days back bio alcohol అని వచ్చింది. సో అది మన Health కి మంచిదా లేదా?
సో ఇన్ఫ్యాక్ట్ అది తయారు చేసిన ఆయన నేను డాక్టర్ని అని చెప్తూనే, alcohol తాగద్దు అని చెప్తూనే నేను కనిపెట్టాను అని చెప్తున్నారు. డాక్టర్ అన్న వాళ్ళు ఎవరు కూడా alcohol మంచిది, alcohol తాగని జనరల్గా చెప్పరు. ఎందుకంటే alcohol వల్ల ఏం దుష్పరిణామాలు వస్తాయో తెలుసు కాబట్టి. అలాంటప్పుడు కొత్త alcohol తయారు చేయడం ఏంటి అమ్మటే ఉంటే కాస్త వింతగా తోచింది బేసికల్లీ. అంతేకాకుండా ఇది ఒక రకమైన ఆయుర్వేదిక్ alcohol, బయో అంటే బయోలాజికల్ బయో alcohol అని కనిపెట్టామని చెప్పేసి చెప్పి సరే ఆయన దాని గుణగణాలు చెప్పుకుంటూ వచ్చారు బేసికల్లీ. సో ఆత్మహత్య చేసుకోవడానికి పురుగుల మందు తాగి చచ్చిపోయారు. సో పురుగుల మందుని మీరు పురుగుల మందు డైరెక్ట్గా తాగితే మంచిదా, కోకోకోలా కలుపుకొని తాగితే మంచిదా? అంటే ఇప్పుడు మీరు దాన్ని డైరెక్ట్గా తాగినా, మీరు ఏ పెప్సీలో కోకోకోలా వేసుకుని తాగినా పురుగుల మందు పురుగుల మందే, అది చేసే హాని అది తప్పకుండా చేస్తుంది. ఇప్పుడు ఈ alcohol మామూలు alcohol కాకుండా నేను దాంతో కొన్ని మూలికలతోటి దాన్ని ఫెర్మెంట్ చేసామంటే ఆల్కహాలే చివరికి.
Yes sir.
So అది చేసే పని అది చేయక మానదు. ఇంకొక మాట కూడా చెప్పారు ఆయన. సో దీనిలో alcohol పర్సంటేజ్ మరి మిగతా వాటి కంపేర్ చేస్తే ఏమిటని ఆవిడ యాంకర్ అడిగితే forty two point five percent, forty two point eight percent alcohol ఉంటుంది చెప్పారు. అంటే విస్కీ కంటే కొంచెం ఎక్కువే నిజానికి ఇది.
Okay sir.
విస్కీతో ఎంత alcohol పర్సంటేజ్, విస్కీలో ఎంత alcohol పర్సంటేజ్ ఉంటుంది దీనిలో ఎగ్జాక్ట్గా అంతే ఉంటుంది. సో విస్కీ తాగితే ఎంతో ఇది కూడా తాగితే అంతే బేసికలీ. దాని అఫ్కోర్స్ రెండు బ్రాండ్స్కు కూడా అమ్ముతున్నారు ఆయన. పచ్చిగా చెప్పాలంటే బేసికలీ మామూలు మద్యానికి దీనికి ఎలాంటి మార్పులు లేదు.
ఓకే
దీన్ని ఇది ఒక మారేడుకాయ మాత్రమే, మసిపూసి మసిపూసినటువంటి ఒక మారేడుకాయ మాత్రమే. అది ఆయుర్వేద మసి కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు. బేసికలీ alcohol అనేది మనం మర్చిపోకూడదు. పైగా ఒక డాక్టర్ దీని గురించి మాట్లాడటం చాలా వింతగా చూసింది.
సార్, రియల్గా అంటే alcohol తీసుకున్న వాళ్ళకి అంటే ఎలాంటి కాంప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది?
సో దానికి వెళ్ళే ముందు ఈ బయో alcohol గురించే మనం మాట్లాడుకుంటే ఆయన ఏమంటున్నారంటే దానిలో తులసి, అల్లము, పసుపు, లవంగం, ఏలక్కాయలు, తర్వాత మిరియాలు ఇట్లాంటివి ఏమో ఒక బిర్యానీ చేసినట్టుగా అన్నిటిని చక్కగా వేసి మంచి వాసన వచ్చేటటువంటి alcohol ని తయారు చేసి పెట్టానని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు బేసికలీ. సో ఇది ఎందుకు మీరు చేయాల్సి వచ్చింది ఆయన జస్టిఫై చేస్తున్నారు. ఏమిటి, మామూలు alcohol లో కొన్ని అడిటివ్స్ వేస్తారు, అది సల్ఫైడ్స్ అని, ప్రొపైల్ గ్లైకాల్ అని, మెథనాల్ అని, ఇట్లాంటివి వాటి వల్ల జనాలకి హాని జరుగుతుంది కాబట్టి మేము ఈ alcohol తయారు చేసామని చెప్పారు ఆయన. సో జనాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే alcohol వల్ల వచ్చే దుష్పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవి alcohol వల్ల వస్తాయి, అడిటివ్స్ వల్ల కాదు.
Okay sir.
Additives వల్ల వచ్చేవి ఏంటంటే సారా, కల్తీ సారా అంటారు చూసారా, కల్తీ సారాలో అడిటివ్స్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, విస్కీలో రావు. అడిటివ్స్ నేను మార్చడం వల్ల ఈ ప్రొపైల్ alcohol తీసేసి దానిలో మిరియాలు, తులసి, అల్లం, పసుపు, లవంగాలు వేసినంత మాత్రాన పక్కన ఉన్నట్టు alcohol మారదు. ఇప్పుడు alcohol తాగేటప్పుడు అందరూ ఏంటంటారు పల్లీలో లేకపోతే పచ్చడో ఏదో నంచుకుంటూ ఉంటారు. alcohol తాగేటప్పుడు పచ్చడి తిన్నావు కదా నీకు అల్సర్ వచ్చింది అంటారా? alcohol వల్ల వస్తుంది, పచ్చడి నంచుకోవడానికి బేసికలీ.
Okay sir.
So అట్లాగా దీంట్లో అసలు హాని జరిగేది alcohol వల్ల, పక్కనేసిన మిరియాలు, లవంగలో, పసుపు, ఏలకలో దీనివల్ల కాదండి.
Okay sir.
So ఆయన చెప్పే లాజిక్ ఏదైతే ఉందో అది లాజిక్ విరుద్ధం, అది basic it's not logical.
Okay sir.
వాళ్ళు అమ్ముకోవచ్చు, తప్పులేదు, బట్ అంటే వాళ్ళు చెప్పేది వల్ల సెల్ఫ్ కాంట్రడిక్టరీగా ఉందని ఎత్తి చెప్పడానికి నేను చేస్తున్నా. అంతేకాకుండా బయో ఆల్కలాయిడ్స్ అనేటువంటివి ఏవో యాడ్ చేసామని, ఇవన్నీ కూడా నిజాన్ని ఏంటంటారు, నిజమేంటి, it has forty two percent alcohol, విస్కీతో సమానమైనటువంటి alcohol ఉన్నది.
Okay sir.
ఇంకా రెండు కొత్త ప్రొడక్ట్స్ కూడా మేము లాంచ్ చేస్తున్నాం అని చెప్పుకొచ్చారు. సో ఇది మామూలు alcohol ఎంత హాని చేస్తుందో ఇది కూడా అంతే హాని చేస్తుంది. ఇదేదో కొత్త రకమైనటువంటి, ఇప్పుడు అందరికీ దీనికి alcohol కి మందు అని పేరు పెట్టారు చూసారా, అలాగే ఇది కొత్త రకమైనటువంటి మందు ఉన్నటువంటి మందు అనుకోవటం అనేది ప్యూర్ అమాయకత్వం మాత్రమే. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, alcohol వల్ల శరీరంలో ఎలాంటి దుష్పరిణామాలు వస్తాయి?
Yes sir.
Alcohol content బట్టి దాని డ్యామేజ్ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇందాక అనుకున్నట్టుగా విస్కీ అనుకోండి, ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మధ్యలో alcohol కంటెంట్ ఉంటుంది. రమ్, జిన్, బ్రాండీ ఇవన్నీ అయితే నియర్లీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. షాంపెన్ అంటే twelve twelve to fifteen percent మధ్యలో alcohol ఉంటుంది. వైన్ ఇంకో కొంచెం తక్కువ ఉంటుంది. బియర్ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. కళ్ళు ఫోర్ పర్సెంట్ ఉంటుంది. సో ఎక్కువ కంటెంట్ ఆఫ్ alcohol ఉంటే దానివల్ల డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. అఫ్కోర్స్ తాగేవాళ్ళు ఏం చెప్తారు, alcohol కంటెంట్ నాకు కిక్ ఫాస్ట్గా వస్తుంది, కిక్ ఎక్కువ వస్తుంది చెప్తారు. కాదంట్లా, అది alcohol కంటెంట్ బ్లడ్లో ఎక్కువ ఉంటే కిక్ వస్తుంది, దానివల్ల డ్యామేజ్ కూడా ఉంటుంది.
Okay sir.
ప్యారలల్గా ఫేమస్ యాక్టర్ ఒక ఆయన, ఇప్పుడు లేరు ఆయన, మా మా డాక్టర్ నాకు బైపాస్ అయిన తర్వాత నాకు వైన్ తాగమన్నాడు. అంతకుముందు నేను అసలు తాగలేదు, డాక్టర్ చెప్పాడు అమెరికాలో, సో నేను తాగడం మొదలుపెట్టానని చెప్పాడు.
అదే సార్. అంటే కొంతమంది డాక్టర్లు కూడా ప్రిస్క్రైబ్ చేశారు. ఒక టూ ఏది ఒక టూ ఎంఎల్ వరకు తాగొచ్చు.
సో డాక్టర్ చెప్పి ఉండొచ్చు గాక, ఎందుకంటే టిల్ రీసెంట్లీ కూడా మోడరేట్ alcohol వల్ల నష్టం లేదు అని చెప్పేసి టెక్స్ట్ బుక్స్లో గైడ్లైన్స్ కూడా ఉండేది.
Okay sir.
ఇప్పుడు మీరు చూసినట్లయితే లేటెస్ట్ గైడ్లైన్స్ ఎక్కడా కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్, ఫర్ ఎగ్జాంపుల్ యూకే గైడ్లైన్స్లో, అమెరికన్ గైడ్లైన్స్లో కూడా any amount of alcohol is dangerous.
Okay.
Alcohol వల్ల మంచి జరుగుతుంది అనుకోవటం పూర్తిగా అవాస్తవము, అమాయకత్వము.
Okay sir.
So alcohol వల్ల మంచి జరుగుతుంది, alcohol టానిక్ ఇవన్నీ కూడా ఏంటంటే alcohol తాగడానికి మనుషులు చెప్పేటటువంటి సాకులే. ఆ మనుషులు డాక్టర్లు కూడా ఉండొచ్చు.
డాక్టర్లో alcohol ఎవరైతే తాగుతారో వాళ్ళు దాన్ని జస్టిఫై చేసుకుంటారు సైంటిఫిక్గా.
Okay sir.
So అలాంటిది పేషెంట్కి చెప్పడం వల్ల హాని జరుగుతుంది. సో పేషెంట్కి వారికి నిజంగా మంచి ఏదో అది చెప్పాలి. నువ్వు తాగొచ్చు, నువ్వు తాగకపోవచ్చు, అది వేరే విషయం. సో మన వీక్నెసెస్ what ever పేషెంట్ల మీద రుద్దడం అనేది అది చాలా అన్యాయం అని నా అభిప్రాయం.
సార్ నిజంగా సార్ ఈరోజు బయో alcohol అనేది అంటే మన alcohol తో సమానము. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏం లేదు. సో నిజంగా చాలా చక్కగా అయితే వివరణ ఇచ్చారు. ఆయుర్వేదిక్ బయో alcohol కూడా సేమ్ అని చెప్పేసి. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకుల కోసం ఇచ్చినందుకు thank you sir.
నమస్తే అండి.